కల్హేర్ మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈ నెల పదమూడవ తేదీన జాతీయ లోక్ అదాలత్లో భాగంగా Narayankhed judicial first class magistrate నందు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. అందులో భాగంగా మన గ్రామాలలో నమోదైన చిన్న చిన్న తగాదాలు కానీ, చిన్న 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 సివిల్ పంచాయతీలు కానీ మీరు కోర్టులో కాంప్రమైజ్ చేసుకోగలరు. ఇది ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి చిన్న చిన్న విషయాలు మనము దానిలో పంతాలకు పోతే దానివల్ల ఉపయోగం ఏం లేదు. సో దయచేసి పెద్దల సమక్షంలో కానీ రాజీ చేసుకొని, మీరు ఏమన్నా కండిషన్స్ పెట్టుకొని రాజీ చేసుకొని కోర్టులో రాజీ చేసుకుంటే ఊరు కూడా ప్రశాంతంగా ఉంటుంది. రాజీయే రాజమార్గం. సో ఈ సో దయచేసి అందరూ కాంప్రమైజ్ అయ్యి చిన్న చిన్న తగాదాలను కోర్టులో సెటిల్ చేసుకోగలరని చెప్పేసి మనవి.